సుమారుగా 1,58,000 హెక్టార్లో పంట నష్టం జరిగిందని చెప్పి అధికారులు రిపోర్ట్లు ఇవ్వడం జరిగింది. సుమారు 3,11,000 మంది రైతులకి నష్టం జరిగింది. దీంట్లో ఎక్కువ వరి పంట ఎక్కువ నష్టం జరిగింది. తర్వాత పత్తి, మిర్చి, కంది పంట కూడా నష్టం జరిగింది. ఈ నష్టపరిహారం మొత్తం కూడా కేంద్రంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వ సహాయ సహకారంతో రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వం ప్రతి రైతుకి కూడా తప్పకుండా వారికి జరిగిన నష్టం మొత్తాన్ని కూడా ప్రభుత్వాలు చెల్లిస్తాయని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకున్నారు. ప్రతిపక్ష నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాటలు మీరు ప్రజలు నమ్మొద్దు, నమ్మి మోసపోవద్దని చెప్పి కూడా నేను రాష్ట్రంలో రైతు సోదరులు నేను కోరుకుంటున్నాను. త్వరలోనే ప్రభుత్వం మీకు నష్టపరిహారం చెల్లిస్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను మీకు తెలియజేసుకుంటున్నాను. మరి అలాగే రైతులు పండించిన పంట కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కొనుగోలు చేసి నెలల తరబడి వారికి డబ్బులు కూడా ఇవ్వాల. చివరిలో కూడా వారికి డబ్బులు ఇవ్వకపోతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక రైతులకి కూటమి ప్రభుత్వం డబ్బు చెల్లించింది వరి పంటకి. మరి అలాగే మీరు అధికారం ఉన్నప్పుడు రైతులకు ఏం చేసావు? మార్కెట్ రేట్లు కంట్రోల్ చేయడం కోసం మరి మార్కెట్ నిధులను నువ్వు రైతులకి రేటు తగ్గినప్పుడు రేటు బ్యాలెన్స్ చేయడం కోసం నిధులు నువ్వు ఇచ్చింది నీ 5 ఏళ్ళలో కూడా కేవలం 700 కోట్లు ఇచ్చావు 5 ఏళ్ళలో కూడా. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 16 నెలల్లోనే 1000 కోట్ల రూపాయలని రైతులు ఆదుకోవడం కోసం, గిట్టుబాటు ధర కల్పించడం కోసం మామిడి రైతుకి, టమాటా రైతుకి, ఉల్లిగడ్డలు పండించే రైతులు కూడా ఈ 16 నెలల్లోనే 1000 కోట్ల రూపాయలు ఇచ్చి రైతులను ఆదుకున్న ఘనత ఈ కూటమి ప్రభుత్వాన్ని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. అలాగే మరి రైతులకు ఎప్పుడు అండగా ఉండేది కూటమి ప్రభుత్వం. రైతు వ్యతిరేకి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికే రాష్ట్రంలో ప్రజలందరికీ తెలుసు. కానీ ఇప్పటికైనా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వాస్తవాలు గ్రహించి ప్రభుత్వం మీద బురదల్లే కార్యక్రమం మానుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి నువ్వు రైతులకు ఏ విధంగా సాయం చేయాలి, పంటలను ఏ విధంగా కాపాడాలి సూచనలు సలహా ఇచ్చేంత స్థాయి నీకు లేదు.
ఇలాంటి ప్రకృతి వైపరీత్యాలు కానీ తుఫాన్లు వచ్చినప్పుడు కానీ ఎలాంటి చర్యలు తీసుకోవాలో ఈ భారతదేశంలో మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తెలిసినంత పరిజ్ఞానం ఏ ఊరికి లేదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. నువ్వు ఆయనకు సలహాలు సూచనలు ఇచ్చేంత స్థాయి నీది కాదని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. అలాగే మరి కూటమి ప్రభుత్వం వ్యవసాయ రంగానికి ప్రథమ పీట వేసి ఇటు హార్టికల్చర్ కానీ వ్యవసాయ రంగాన్ని కానీ సెరికల్చర్ని కానీ కూడా పూర్తి స్థాయిలో రైతులకు సహాయ సహకారాలు అందించి అభివృద్ధి చేసిన ఘనత కూటమి ప్రభుత్వాన్ని. 2014 నుంచి 2019 దాకా మా ప్రభుత్వం హార్టికల్చర్ కానీ సెరికల్చర్ కానీ డెవలప్ చేయడం కోసం విస్తృతంగా స్ప్రింక్లర్లు కానీ డ్రిప్ ఇరిగేషన్లు కానీ రైతులకు ట్రాక్టర్లు కానీ ఇచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీది, మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని చెప్పుకునే సందర్భంగా తెలుసుకున్నా. నువ్వు 5 సంవత్సరాల్లో రైతులకు ఏం చేస్తావు? నువ్వు ఒకసారి రా, చర్చకు పెడతారా. నువ్వు మాచాలు వచ్చినా మా శాసనసభ జూలకంటి బ్రహ్మారెడ్డి గారిని సమాధానం చెబుతారు, లేదంటే అసెంబ్లీ సమావేశాలు పాల్గొని నువ్వు ఈ విషయం మాట్లాడుతూ అసెంబ్లీ చర్చ పెడితే మా మంత్రులు నీకు తగిన విధంగా సమాధానం చెబుతారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకున్నాను. ఎప్పుడో తుఫాన్లు వచ్చినప్పుడు తుఫాను వచ్చి పోయిన తర్వాత వచ్చి పరామర్శించడం పోత కాదు, తుఫాను సమయంలోనే ఇక్కడ ఉండి నువ్వు నిజంగా నువ్వు రాజకీయ నాయకుడు అయితే 5 సంవత్సరాలు రాష్ట్రాన్ని పరిపాలించినందుకు ప్రజల రుణం తీర్చుకోవాలనుకుంటే నువ్వు తుఫాను సమయంలో ఇక్కడ ఉండి నువ్వు నీ అనుచరులంతా కూడా తుఫాన్ సాయం ప్రజలకు అండగా ఉండి వాళ్ళకి ఆర్థికంగా చేయూతనిచ్చి వాళ్ళకి అండగా ఉంటే మిమ్మల్ని ప్రజలు గుర్తిస్తారు తప్ప తుఫాన్ వెళ్ళిపోయిన తర్వాత సమస్య అంతా అయిపోయిన తర్వాత వచ్చి కేవలం రాజకీయ లబ్ధి కోసం రైతులు పరామర్శ పేరుతో వచ్చారని చెప్పి చెప్పుకోవటం చాలా హేయమైన చర్య అని చెప్పి కూడా ఈ సందర్భంగానే తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.